ప్రార్థన. పరలోకమందుడు మా తండ్రి, మొదటి వర్తమానంలో తండ్రి ఒక చిన్న పాప తండ్రి అన్య ప్రజానికానికి సువార్త ఎలా ప్రకటించిందో, తండ్రి వెలుగుగా ఎలా నిలబడిందో తండ్రి అన్నయ్య ద్వారా కొన్ని మాటలు వినిపించారు. మరికొన్ని సంగతులు తండ్రి మా నాటు కూడా వినిపించండి. మీ దయ మీ కృప తండ్రి మాకు అనుగ్రహిస్తారని కోరుతూ మిగిలిన కార్యాన్ని మీ చేతులకు అప్పగిస్తూ క్రీస్తునామని ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. త్వర త్వరగా కొన్ని విలువైన సంగతులు విందాం, ఎందుకంటే కొంచెం ఏసీలో ఉంది కాబట్టి త్వరగా ముగించుకునే ప్రయత్నం చేద్దాం. నా వాయిస్ అందరు క్లియర్గా ఉందా? ఫ్యాన్లు ఏమైనా ఆఫ్ చేయమంటారా? అయిపోతారా? సరే. మొన్న జస్సమ్మ వారి యొక్క యజమానులు అలాగే అంకుల్ గారు ఆంటీ గారు అందరూ కలిసి చర్చికి వచ్చారు. చర్చికి వచ్చినప్పుడు సరిగ్గా ఆ రోజు కరెంటు పోయింది. ఆ రోజు వర్షం రావడం, ఆ చీకట్లో ఆ చంటి పాపను ఎత్తుకుని నా దగ్గరికి వచ్చారు ప్రేయర్ చేయించుకోవడానికి. మెసేజ్ అంతా మేము చీకట్లోనే చెప్పాను ఆ రోజు. ఆ ప్రేయర్ చేయించుకోవడానికి వచ్చినప్పుడు నన్ను సరదాగా మామ అని పిలుస్తుంది చేసి, మామ పాపకి పేరు రేహాబ్ అని పెడదాం అనుకుంటున్నాను అన్నాను. రేహాబ్ ఎందుకు అని అడిగాను నేను. నీకు తెలియదు, నాకు తెలుసు అంతే. రేహాబ్ అనగానే ఒక విచిత్రమైన సన్నివేశంలో పరిచయం అయ్యే స్త్రీ బైబిల్లో. అందుకే ఇందాక ఏదో ఆ స్టార్టింగ్ వర్డ్స్ ఉపయోగిస్తూ వాళ్ళ నాన్నగారి పేరు అనుకుంటాను కలిపారు. ఆ రేహాబ్ అనే పేరు ఎందుకు పెట్టామని అడిగితే, దేవుని చిత్తం ఒక టర్న్ తీసుకుందంటే, అంటే ఒక సమాజం ఒకవైపు వెళ్ళిపోతున్నప్పుడు రాహాబు లేకపోతే బోయాజు లేడు, బోయాజు లేకపోతే వాళ్ళ పిల్లలు లేరు, వాళ్ళ పిల్లలు లేకపోతే యూదా గోత్రం లేదు. అంటే ఇవన్నీ ఒక లింక్ డాక్యుమెంట్గా వన్ బై వన్ ఒకరికొకరు కనెక్ట్ అయి ఉన్నాయి కనుక దేవుని యొక్క చిత్తం నెరవేరడానికి ఆ రాహాబ్ అనే స్త్రీ పోషించిన పాత్ర చాలా గొప్పది. ఆమె క్యారెక్టర్ ఎలాంటిది, హిస్టరీ ఏం చెప్తుందో తర్వాత విషయం, కానీ ఆమె పేరులో ఉన్న అర్థం మాత్రం గొప్పది. ఆమె పేరుకి అర్థం మనకు తెలుసు. బ్రాడ్గా ఆలోచించే డెఫినేషనే ఆమె పేరు. అంటే చాలా విశాలంగా ఆలోచించే పదం అన్నమాట ఆ పేరుకి. అలాంటి పేరు ఆ అమ్మాయికి పెట్టారు. నేను అనుకుంటాను రేపు పొద్దున పిల్ల పెద్ద అయితే వాళ్ళు ఎలా పిలుస్తారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఆ పేరుతో పిలుస్తాను అమ్మాయిని. జెస్సీ రెహాబ్ అని మనం మాత్రం పిలవాలని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మ ఆ పేరు పెట్టింది కనుక సాహసం చేయరు ఆ పేర్లు పెట్టడానికి. అలాంటి పేరు పెడుతుందంటే జెస్సీ రెహాబ్ అనే మాత్రం నాకు పిలవాలి. సూర్య అని పిలుస్తారు, తర్వాత ఏం పిలుస్తారు పిలుచుకోండి, కానీ మేము పిలిచే పేరు మాత్రం నాకు అలా అనిపిస్తుంది. అంటే పేర్లు పెట్టడంలో బైబిల్లో తల్లులు తండ్రులు అలాంటి కీలక పాత్ర పోషించారంటే పోషించారు.
మన పేర్లే తిరమవరం ఉండవు, కానీ వాళ్ళు పెట్టిన పేర్లు అర్థం పర్థం ఉంటుంది. వాళ్ళు పెట్టిన పేర్లు చాలా సందర్భాలు ఉన్నాయి, కానీ అవన్నీ నేను చెప్పను. మచ్చుకు రెండు ఉదాహరణలు చెప్పి త్వరగా నేను ముగించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి లూకా సువార్త అండి, ఒకసారి లూకా సువార్త మొదటి అధ్యాయం, లూకా సువార్త మొదటి అధ్యాయం, త్వరగా లూకా సువార్త మొదటి అధ్యాయం, లూకా సువార్త మొదటి అధ్యాయం. సుమారు మనకు సందర్భం అర్థం కావడానికి 56వ వచనం నుంచి చూద్దాం. అంతటా మరియా ఇంచుమించు 3 నెలలు పింపట తన ఇంటికి తిరిగి వెళ్ళెను. ప్రసవకాలం వచ్చినప్పుడు ఎలిజబెత్ కుమారుని కనెను. అప్పుడు ప్రభు ఆమె మీద మహాకనికరముంచినని ఆమె పొరుగువారును బంధువులు విని ఆమెతో కూడా సంతోషించి. తగ్గించి తగ్గి సందర్భం మనకు తెలుసు. పిల్లలు లేక లేక పుట్టారు. పైగా పిల్లలు లేక లేక పుట్టిన పిల్లలు ఎవరికంటే పాస్టర్ గారికి. పాస్టర్ గారు చేసిన మీరు అర్థం చేసుకోండి, చాలామంది పాస్టర్ గారి దగ్గరికి పిల్లలు లేకపోతే ప్రార్థన చేయించుకోవడానికి వస్తారా రారా? వస్తారు. సార్ మాకు బిడ్డలు లేట్ అయ్యారు సార్, మాకు ప్రార్థన చేయండి సార్ అన్నప్పుడు ఖచ్చితంగా పాస్టర్ గారు ప్రేయర్ చేస్తారు. విచిత్రం ఏంటో మీరు గమనించండి, చాలామందికి ఆయన ప్రేయర్ చేసి ఉండాలి బిడ్డలు లేని వాళ్ళు. కానీ ప్రేయర్ చేస్తున్న పాస్టర్ గారికి ఏం లేరు, బిడ్డలు లేరు. కొన్ని కార్యాలు వింతగా ఉంటాయి. ఎందుకు దేవుడు ఆలస్యం చేస్తాడో మనకు అర్థం కాదు, ఎందుకు త్వరగా బిడ్డలను ఇచ్చాడు కూడా మనకు తెలియదు. ఆయన చిత్తం ఏదో ఉంటుంది. కానీ అందరికీ ప్రార్థన చేస్తున్న పాస్టర్ గారికి మాత్రం బిడ్డలు లేరు. అందరికీ ప్రార్థన చేస్తున్న పాస్టర్ గారికి మాత్రం సమాధానం లేదు. అందరికీ వాదార్పిచ్చే ఆ కుటుంబంలో మాత్రం శాంతి సమాధానం లేదు బిడ్డలు లేక. ఏమో మరి వాళ్ళకి ఏ పాఠాలు నేర్పించాలనుకున్నాడు. అయితే ఆ ఆలస్యమైన వెనకాల చక్కటి జవాబు వచ్చింది. ఒకరోజు ఏకంగా పరలోకం నుంచి ఒక గొప్ప వార్తాహరుడే వచ్చాడు. ఆ వార్తాహరుడు చిన్నోడు కాదు, ఆయన పేరు గాబ్రియేలు. చిన్నోడు కాదు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసి చిన్నపాటి పొజిషన్లో ఉన్నవాడు కాదు. డైరెక్ట్ అంటే ఇంపార్టెంట్ న్యూస్లు ఉంటేనే వస్తాడు గాబ్రియేలు. ఎప్పుడో మీరు చూడండి, దానియేలు కాలం తర్వాత మళ్ళీ కనబడే వ్యక్తే గాబ్రియేలు. అంటే చాలా ఇంపార్టెంట్ న్యూస్ పట్టుకొచ్చాడు. రెండు ఉన్నాయి, ఒకటి జాన్ the Baptist కొరకు, రెండోది ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు. ఈ ముఖ్యమైన సంగతుల కొరకు అక్కడి నుంచి పరలోకం నుంచి ట్రావెల్ చేసి భూలోకానికి వచ్చి ఆ పాస్టర్ గారితో మాట్లాడుతున్నాడు. ఆ పాస్టర్ గారి పేరు జకరయ్య. ఆ మాట్లాడుతూ మాట్లాడుతుండగా, ఏవయ్యా ఇంక కంగారవుకు, నీకు చక్కటి బిడ్డను దేవుడు ఇవ్వబోతున్నాడు అంటే ఈయన చూసి అడిగాడు, గుర్తు ఏమైనా ఉందా అని అడిగాడు. నేను అడుగుతున్నాను, బయట వాళ్ళు అడగొచ్చు గుర్తులు, పాస్టర్లు అడగొచ్చా?
అడగొచ్చా చెప్తున్నాను. అబ్రహాం గారి స్టోరీ తెలుసు పాస్టర్ గారికి, తెలుసా తెలీదా? అబ్రహాం గారి స్టోరీ తెలుసు, అన్న స్టోరీ తెలుసు, ఆలస్యమైన రాహేలు స్టోరీ తెలుసు. ఇన్ని స్టోరీలు తెలిసినా లేదా ఇన్ని పాఠాలు చెప్తున్న పాస్టర్ గారే బిడ్డల్ని దేవుడిస్తాడని పరలోకం నుంచి దూతను పంపితే నా గుర్తు ఏంటని అడిగినప్పుడు పాస్టర్ గారిని ఏం చేయాలి, ఏం చేయాలి చెప్పండి? నాకేదో గుర్తు కావాలన్నాడు. ఇప్పుడు బయట వాళ్ళు అడిగారని కొన్ని క్వశ్చన్స్ బయట వాళ్ళు అడిగితే వాళ్ళకి సెట్ అవుద్ది, ఎందుకంటే వాళ్ళ ఆధ్యాత్మిక తీవ్రత అంతవరకే ఉంది, అది వాళ్ళకి సెట్ అవుద్ది. కానీ వాక్యము బాగుగా ఎరిగిన వారు కానీ, దైవజనులు కానీ, సీనియర్ విశ్వాసులు కానీ కొన్ని క్వశ్చన్స్ అడగకూడదు. ఎందుకంటే ఆ క్వశ్చన్స్ మన ఆధ్యాత్మిక తీవ్రతను ఒక మెట్టు తగ్గిస్తాయి. అలాంటి క్వశ్చన్ అడిగాడు ఆయన. ఏమని అడుగుతున్నాడంటే, ఆ పుడతారనడానికి గుర్తేంటి అని అడిగాడు. గుర్తు కావాలా అని అడిగాడు దేవదూత. గుర్తు కావాలని, ఏమి లేదు నీ నోరు అడిపోద్ది అన్నాడు. ఇలాంటి గుర్తులు ఎప్పుడు అడగకండి, వాక్యంలో ఎదిగే కొద్దీ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. దేవుడు ఇస్తాడంటాడా, నిజంగా ఇస్తాడంటారంటే, ఇలా నిజంగా ఇస్తారంటారని ఇలా క్వశ్చన్ మార్క్ పెట్టి ఆ మొక్కలకి ఈసారి ఇలా చెప్పండి. ఇస్తారంటారని అడిగినప్పుడు క్వశ్చన్స్ రివర్స్ ఆన్సర్ ఏంటంటే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చర్చకు వస్తున్నారు అని అడగండి. 5 years అంటే త్వరలో ఉండు, నీకు మూడుద్ది అని చెప్పండి. ఎందుకంటే క్వశ్చన్ సీనియారిటీ పెరిగే కొద్దీ కొన్ని క్వశ్చన్స్ అడగకూడదు. ఇప్పుడు ఎర్లీగా అంటే ఎర్లీ స్టేజ్లో భక్తిలోకి వచ్చిన వారు వాళ్ళు అడిగారంటే వాళ్ళకి నమ్మకాలు లేకంటే వాళ్ళు గుర్తులు అడుగుతారు, మనం అడగకూడదు. కానీ ఆయన అడిగాడు. అడిగిన వెంటనే ఏం గుర్తు కావాలి, ఏం గుర్తు ఏంటి, నీ నోరు పడిపోద్ది అన్నాడు. అన్నట్టుగానే నోరు పడిపోయింది. మళ్ళీ ఎప్పుడు వస్తుంది? వస్తుందిలే కార్యక్రమం జరిగాక. అప్పటి వరకు నోరు పడిపోయింది. ఈ లోపల అన్నట్టుగానే తల్లి కన్ఫర్మ్ అయింది, బిడ్డ పుట్టేసింది. ఈ బిడ్డ పుట్టిన వెంటనే మీరు మేము మనం అమ్మలెక్కలు అమ్మలు తాతయ్యలు మనందరం ఎలా అయితే వచ్చేసామో ఆ ఇంటికి కూడా అలాగ వచ్చేసారు. మనల్ని పిలిచారు కదా, పిలవబోతే వస్తామా? అలాగే పిలిచారు. ఖచ్చితంగా వాళ్ళు కూడా పిలిచారు. బాబు పుట్టింది, ఆ ఇరుగు పొరుగు ఎల్లమ్మ, పక్కింటి పుల్లమ్మ, వీళ్ళందరూ వచ్చేసారు. వచ్చేసి ఇలా కుదురుంటారు అంటే మనమే వచ్చిన వాళ్ళు కుదురుంటారు, సలహాలు ఇస్తారు, ఏదో వాళ్ళకన్నా భక్తిగా మనం ఉన్నట్టు. ఆ సలహాలు ఏమని ఇస్తారంటే, అసలు తండ్రి కానీ కొడుకు, తండ్రిని కానీ తల్లిని కానీ అడగకుండా వీళ్ళు పేరు రెడీ చేస్తారట. ఎవరు? మనమే. ఎవరు అడుగుతున్నారు? ఆ పిల్లల మీద రైట్స్ ఎవరికి ఉంటాయండి చెప్పండి? ఎవరికి ఉంటాయి? వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ డెఫినేషన్స్ వాళ్ళకు ఉంటాయిగా. అందుకే ఈ ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారంటే, ఏమంటున్నారు చూడండి, 58 వచ్చినప్పుడు, ప్రభు ఆమె మీద కనికరముంచినని ఆమె పొరుగువారును బంధువులు విని ఆమెతో కూడా సంతోషించిరి. 8వ దినమున వారు ఆ శిశువుకు సున్నతి చేయవచ్చి తండ్రి పేరును బట్టి జెకర్యా అను పేరు వానికి పెట్టినాడు. ఎవరిని అడుగు పెట్టారండి వాళ్ళు? ఆ పేరు వాళ్ళు ఎవరిని అడుగు పెట్టారు? ఇంకా వాళ్ళు పెట్టేస్తారు, ఇంకంతే. వాళ్ళు పెట్టేసి జకరియా. ఎందుకు? వాళ్ళ నాన్నగారి పేరు ఏం పేరు? జకరియా. హెబ్రీ కల్చర్లో కానీ లేదా ఇజ్రాయెల్ కల్చర్లో ఉన్నది ఏంటంటే తండ్రుల తండ్రుల పేర్లు అర్థాలు సందర్భానుసారంగా పెట్టుకుంటూ వస్తారు. తాతల తాతల పేర్లు పెట్టుకుంటూ వస్తారు. అంటే వాళ్ళ కల్చర్ అది. వాళ్ళు పైగా పెడుతున్నప్పుడు అర్థం పర్థం లేకుండా పెట్టరు, సందర్భానుసారంగా పెడతారు.
ఆ సందర్భానుసారంగా పెట్టే పేరు పెడుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే జకరియా అని పేరు పెట్టమంటే అప్పుడు తల్లి ఏమంది? పెట్టండి పెట్టండి, ఆయన కన్నా ఇంకెవరు నాకు ఎక్కువ కాదు అందా? ఈ సీరియల్ డైలాగ్ లేవు అక్కడ, ఉందా అని అడుగుతున్నాను. కొంతమంది పేర్లు పెట్టమంటే ఏం పేరు పెట్టమంటావు అని అడిగితే ఈ పెద్దమ్మ అంటది, ఏమంటది చెప్పండి, ఏమంటది? నానమ్మ గారు చివరక్షరం పెట్టండి అందంట. నేను అడుగుతాను, నానమ్మ ఎవరు? ప్రవక్తనియా? తాతయ్య గారు మొదటి అక్షరాలు పెట్టండి. తాతయ్య గారు ఎవరు? ప్రవక్త. సుట్లకాలు చచ్చిపోయారు వాళ్ళు, బూతులు మాట్లాడి చచ్చిపోయారు వాళ్ళు, పిచ్చి గొడవలు పెట్టుకుని చచ్చిపోయారు వాళ్ళు. వాళ్ళ పేర్లు ఎట్టమంటున్నా అడుగుతున్నాను, వాళ్ళ పేర్లు ఏం పేర్లు అని అడుగుతున్నాను. పోనీ తెలిసి తెలియక ఆ టైంలో పెట్టే, ఇప్పుడు వాక్యాలు ఎరిగిన కాలం వచ్చింది, మనం ఏ పేర్లు పెట్టాలి? అందుకే ఆ పేర్లు అడుగుతున్నారు, ఆ పేరు పెడతారట, పెట్టేస్తారట అని అడుగుతున్నాను. ఎలా పెడతారు పేర్లు? వాళ్ళ మమ్మీకి ఎంత బ్రాండ్ మైండ్ ఉందో చూడండి. ఆ ఎలిజబెత్ అమ్మ చాలా విశాలంగా ఆలోచిస్తుంది. వద్దండి అంత, మా ఆయన అంటే నాకు చాలా ఇష్టం, మా ఆయన అంటే నాకు చాలా ఇష్టం, కానీ మా ఆయన ఎంత ఇష్టమైనా ఆ పేరు మా ఆయన పేరే పెట్టమని నేను కోరుకున్నానండి. ఏమ్మా అని అడిగితే ఏమంటది తెలుసా? మా ఆయనకి దేవుడు ఒక మాట చెప్పాడండి, ఆ మాట ఆయన చెప్పండి నాకు చెప్పాడండి. అంటే వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ ఉంది. అంటే దేవుణ్ణి కూర్చున్న డిస్కషన్ వాళ్ళిద్దరి మధ్య ఉంది. వాళ్ళిద్దరు డిస్కషన్ చేసుకున్నారు. అడుగుతుంది, అలా వద్దండి, వానికి యోహానని పేరు పెట్టాలని చెప్పిందట. యోహాన్ అని, మరి యోహాన్ గారికి ఈ పేరు పెట్టాలి యోహాన్ గారికి అని తండ్రి మరి ఎలా ఎక్స్ప్రెషన్ ఇచ్చాడో, ఎలా చెప్పాడో, లేకపోతే ఆవిడ కూడా అంచనా వేసిందో మొత్తం మీద తెలియదు. కానీ మొత్తం మీద ఆ దేవదూత చెప్పిన పేరు మాత్రం ఆమె పసిగట్టిందట. అంటుంది ఆ పేరు మాత్రమే పెట్టాలి. అప్పుడు వాళ్ళు అంటున్నారు, నీ బంధువుల్లో కానీ నీ బంధువుల్లో ఆ పేరు గలవాడు ఎవడు లేరే అని చెప్పాడు. ఇప్పుడు నుంచి అప్పటి వరకు ఉన్న జబ్బేడు చెప్పండి, అప్పుడు ఇప్పుడున్న జబ్బేడు చెప్పండి, చెప్పండి. ఎవరొకరు ముత్తాతల పేర్లు ఎడేస్తారన్నమాట. ఎవరొకరు పేర్లు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీ బంధువుల్లో కానీ ఎవరు లేరు కదా, అదిగో ముక్కు అచ్చాలు తాతలాగా ఉంది, కళ్ళు అచ్చాలు అమ్మలాగా ఉన్నాయి, ఈ చూసి పెట్టేస్తారు పేర్లు అన్నీ అలాగ ఉన్నాయి చూడండి. అలాంటి పేర్లు పెడుతున్నప్పుడు వాళ్ళు అన్నారట, ఇలాంటి పేర్లు ఎవరికి లేవుగా ఎలా పెడుతున్నారంటే, అప్పుడు ఆవిడ అందట, మా ఆయన్ని అడగండి అందంట. అది ఒక స్త్రీకి ఉండాల్సిన లక్షణం ఏంటి? మా ఆయన్ని అడగండి అంటే తన శిరస్సును తన గౌరవిస్తుంది చూడండి. నేను ఈ పేరు ఎందుకు చెప్తున్నానంటే ప్రస్తుతానికి ఆయనకి ఏం లేదు, వాయిస్ లేదు. అయినా నేను అడుగుతున్నాను, నేను ఈ పేరు కన్ఫర్మ్ చేస్తున్నప్పుడు ఇది ఫుల్ రైట్స్ నాకు కాదు, మరి నా యజమాని కూడా అడగండి. తన శిరస్సును గౌరవిస్తుంది చూడండి. అప్పుడు ఆయన ఒక పలక తీసుకున్నాడట. ఆ వెంటనే అతను నోరు 63 వచ్చిన అతడు వ్రాత పలక తెమ్మని వాని పేరు యోహాను అని రాసినందుకు వారు అందరూ ఆశ్చర్యపడ్డారు. ఇప్పుడు వాళ్ళ పేరు దేన్ని బట్టి పెడుతున్నారు చెప్పండి?
తాతయ్యలను బట్టో ముత్తాతలను బట్టో ఎవరెవరినో పెట్టి కాదు, ఆ బిడ్డకు పెట్టే పేరు ఎవరిని బట్టి పెడుతున్నారు చెప్పండి? దేవుణ్ణి బట్టి పెడుతున్నారు. ఎవరిని బట్టి? దేవుణ్ణి బట్టి. అంటే దేవుణ్ణి బట్టే ఆ పేరు దేవుడు పెట్టమన్నాడు, పెడుతున్నారు. ఎందుకు ఆ పేరంటే, యోహాన్ అంటే మామూలు రివైవల్ స్టార్ట్ చేయలేదు ఆయన. ఆయన స్టార్ట్ చేసిన విధానం ఉద్యమం చిన్న ఉద్యమం కాదు. ఒక పక్క గవర్నమెంట్ పెత్తందారి వ్యవస్థ పెరిగిపోయింది, రోమా సామ్రాజ్యం అంతా ఇంత కాదు, వాళ్ళు ఉక్కు పాదాలతో సామ్రాజ్యం పెత్తందారి వ్యవస్థతో తొక్కేస్తున్నారు ఇజ్రాయెల్ సమాజాన్ని. అలాంటి టైంలో ఎంత ఎంత నిట్టూరు పిడుస్తుంది ఇజ్రాయెల్ సమాజం. ఫ్రీడమ్ కొరకు ఎదురు చూస్తున్నారు, స్వతంత్రం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్న టైంలో, అలాంటి టైంలో అడిగారు. ఏమని చెప్తున్నాడు? ఆ శిశువుకి చెప్తున్నాడు విచిత్రమైన మాటలు. వాళ్ళ నాన్నగారు ఏమని చెప్తున్నారు చూడండి, 67 వచనంలో, మరియు అతని తండ్రి జెకర్యా పరిశుద్ధాత్మతో ఇట్లు ప్రవచించెను. ఏమని? ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలగజేసును. తన సేవకుడైన దావీదు వంశమందు మన కొరకు ఒక రక్షణ శృంగం అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతుల నుండి తప్పించిన రక్షణ కలగజేసును. దీని గూర్చి ఆయన ఆది నుండి తన ప్రవక్తల నోట పలికించను. అంటే ఏం చెప్తున్నాడు? ఒక పాట పాడుతున్నాడు. ఆ పాటలో ఏం పెట్టాడు? ఒక సువార్త పెట్టాడు. ఎవరైనా పాస్టర్ గారు, ఎవరైనా ఒక ఇండైరెక్ట్గా ఒక ప్రధాన ఒక ప్రవక్తలా వ్యవహరిస్తున్నాడు. ఆయన ఎవరైనా, ఆయన చూడండి తన కొడుక్కి పాట పాడుతున్నాడు. అంటే ఈ పాట అంతా ఎవరికి పాడుతున్నాడు? వచ్చిన బంధువులకి, వచ్చిన పేరెంటాలకు పాడుతున్న పాట కాదు. ఈ పాట ఎవరికి పాడుతున్నాడు అంటే ఆ శిశువుని ఇలా ఎత్తుకునే పేరు పెట్టట, ఆ శిశువు కనబడేలా పాట పాడుతున్నారట. ఏమని పాట పాడుతున్నాడు? సువార్తనే పాటగా మలిశాడు. సువార్తనే పాటగా మలిసి నా సేవకుడైన దావీదు వంశస్థులు మన కొరకు ఒక రక్షణ శృంగం అనగా మన శత్రుల నుండి మనల్ని ద్వేషించిన వారందరి చేతుల నుండి తప్పించి రక్షణ కలగజేసి దీని గూర్చి ఆయన ఆది నుండి ప్రవక్తల నోట పలికించెను. ఆయన మన పితరులకు రక్షించుట కరుణించుటకు తన పరిశుద్ధ నిబంధన అనగా మన తండ్రి అయిన అబ్రహాంతో తను చేసిన ప్రమాణం జ్ఞాపకం చేసుకుని అని చెబుతూ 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 మన శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవితకాలం అంతయు నిర్భయమైన ఆయన సన్నిధిని పరిశుద్ధంగా నీతిగా ఆయనకి సేవింపవలనని అనుగ్రహించుటకు రక్షణ కలగజేసిన. మరియు ఓ శిశువా అంటే ఈ సాంగ్ ఎవరి సేవలో పాడుతున్నాడు చెప్పండి? ఎవరి సేవలో? వాళ్ళ నాన్నగారు యోహాను గారి సేవలో పాడుతున్నాడు. ఎలాంటి విషయాలు పాడుతున్నాడు? అబ్రహాం అంటున్నాడు, పితరులు అంటున్నాడు, ప్రవక్తలు అంటున్నాడు, ఇంకా చెప్పండి అనాది సంకల్పం అంటున్నాడు, నిబంధనలు అంటున్నాడు. ఇప్పుడు ఆ నెలల్లో ఉన్న బిడ్డకి, అప్పుడే పుట్టిన బిడ్డకి ఈ సాంగ్ ఏమన్నా అర్థం అవుద్దా చెప్పండి? ఏడు పాస్టర్ గారు ఇలాంటి పెద్ద పెద్ద పదాలు ఆ ఉయ్యాలు వేసి అలాంటి పాటలు పాడుతున్నారు, ఆడికి ఏం అర్థం అవుద్దని అడిగితే జకరే గారు నిన్ను నన్ను సి అంటాడు. ఎందుకు? మనం పాటలు పాడితే మనం పాటలు పాడతాం రాదు మనకి. మనం ఎలాంటి పాటలు పాడతామంటే పాప ఏడుతుందంట, బాబు లేదే ఏడవకన్నాడు. బాబు లేకుండా ఆవిడ ఎలా పడుతుందండి? బాబు లేదే, అమ్మ లేదే, అమ్మ నాన్న లేకుండా వాళ్ళు గాల్లో పడతారా? మనకి ఎలా బాధార్చాలో కూడా చెప్పండి, చెప్పండి, తెలీదు. బాబు లేడే, అమ్మ లేడే అంటే బాబు అమ్మ ఉన్నారు, పిచ్చి పాటలు పాడకండి.
బాబు లేడు అమ్మ లేడు కదా అడుగుతాను. మనకు పాటలు పాడతాం రాదు అని అడుగుతున్నాను. అలా ఊపి ఇలా ఊపి ఉస్సని బుస్సని బూసోడని అడుగుతాను. ఇలాంటి చెత్త అంతా పాడతాం మన పిల్లలకి. మనం అనుకుంటానికి ఏం అర్థం అవుతుంది అనుకోకండి, ప్రస్తుతానికి అర్థమవుతుంది. కానీ ఆ పాటలు కానీ వాళ్ళు గుర్తుండిపోయి అనుకోండి, ఎదిగిన తర్వాత మా అమ్మ నాన్న ఎందుకు ఆ పాట పాడారా అని ఖచ్చితంగా చెప్పండి, వాళ్ళు గుర్తుంటారు. అందుకే యోహానికి చిన్నప్పుడే వేస్తున్నాడు ఏమని చూడండి, ఓ శిశువా నువ్వు సర్వోన్నతుని ప్రవక్త అనబడదు. ఏంటంట? నువ్వు ప్రవక్తవే, నువ్వు ప్రవక్తవే, నువ్వు ప్రవక్తవి అంటే చిన్నప్పుడే ఆ బిడ్డ మైండ్లో ఎలాంటి విత్తనం వేసేస్తున్నారు చూడండి. నువ్వు ప్రవక్తవే, నీ పేరు అర్థం, నీ విధానం, నీ భవిష్యత్తు ఇది ఇలా ఉంది, నువ్వు చేయాల్సిన కార్యక్రమం మామూలు కార్యక్రమం కాదు. తన ప్రజలకు రక్షణ జ్ఞానం అనుగ్రహించుటకు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నువ్వు ప్రభు మార్గమునకు ముందుగా నడుస్తావు. అది పాట. మన పిల్లలకు ఉయ్యాల్లో పాటలు పాడాలంటే దేవుడి పాటలే పాడాలి. మన పిల్లలకి పేర్లు పెట్టాలంటే చెప్పండి దైవికమైన పేర్లే పెట్టాలి. ఎందుకంటే వాళ్ళకి ప్రస్తుతానికి అర్థమవుదేమో కానీ వాళ్ళు ఎదిగిన తర్వాత ఆ పేరు ఎందుకు పెట్టారని ఆ బిడ్డకి అర్థమవుద్ది, ఆ పాటలు ఎందుకు పాడుతున్నారని ఎదిగిన తర్వాత ఆ బిడ్డలకు అర్థమవుతాయి. కానీ వాళ్ళు ఏడితే టెడ్డి బేర్లు ఇస్తున్నాం చెప్పండి, వాళ్ళు ఏడిస్తే ఏమిస్తున్నాం? రకరకాల వస్తువులు ఇస్తున్నాం. అందుకే వాళ్ళు టెడ్డి బేర్లాగే పెరుగుతున్నారు. వాళ్ళు కూడా టెడ్డి బేర్లు రకరకాలు, ఇదిగో అదిగో తాతయ్యని తిట్టరా, అమ్మమ్మ తిట్టి, ఇలాంటివన్నీ నేర్పిస్తాం ఎక్కాలు. తాతయ్యని తిట్టరా, అమ్మమ్మ తిట్టరా అని అడుగుతున్నాను. ఈ చెత్తేనండి పిల్లల్ని పాడు చేస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అక్కడ చెప్తున్నాడు చూడండి, ఏం చేయాలట? మన పాదములు సమాధాన మార్గంలో నడిపించినట్లు చీకటిలోను మరణఛాయల్లోను కూర్చుండు వారికి వెలిగించుటకే ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనము అనుగ్రహించెను. చూసారా, వాళ్ళ నాన్నగారు ఎలాంటి పదాలు వాడుతున్నారు చూడండి. నువ్వెవరు అనుకుంటున్నావు? ప్రవక్తవి. నువ్వెవరు అనుకుంటున్నావు? మరణ శాసనంలో కొట్టుకుపోతున్న ప్రజలకు అరుణోదయం దర్శనం అనుగ్రహించడానికి ముందుగా ప్రవర్తించే పైలట్ నువ్వు. పేరు దైవికంగా పెడుతున్నారు, పాటలు దైవికంగా పాడుతున్నారు, వాళ్ళ సంభాషణ పూర్తిగా దైవికంగా మొత్తం వాళ్ళు ఏం చేసినా అంత దైవికమైన వాతావరణం నెలకొంటుంది చూడండి. వాళ్ళ దైవికమైన వాతావరణం ప్రకారమే బాప్టిజం ఇచ్చి యోహాన్ని పసితనం నుంచే వాళ్ళు ఆ విధంగా పెంచారు కనుకే శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగు దినం వరకు అరణ్యములో ఉండెను. చెప్పండి, ఎలా బలం పొందాడట శిశువు? ఆత్మయందు బలం పొంది. మన పిల్లలు ఎలా బలం పొందుతున్నారట? డ్రై ఫ్రూట్స్ కలిపి నూరు పెట్టలేకపోయారా అన్నారట. పెడతాం పెడతాం, డ్రై ఫ్రూట్స్ పెట్టండి, సెర్లాకులు ఇది కలపండి బాగుంటుంది అన్నారట. అని అడుగుతున్నాను, మన బిడ్డలు భౌతికంగా బలంగా ఉండడమే కాదు చెప్పండి, మెంటల్గా వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఆ మెంటల్గా ఆ స్ట్రాంగ్గా ఎలా ఉంటారు?
నువ్వు ఉండరా, నువ్వు ఉండరా అంటూ ఉంటారా? ఎలా ఉంటారు చెప్పండి? ఆడి పెద్దలతో ఎలా మాట్లాడాలో, ఆ పాప పెద్దలతో ఎలా మాట్లాడాలో, పెద్దల్ని ఎలా గౌరవించాలో, ఇవన్నీ వాళ్ళకి ఎలా తెలుస్తాయి అంటే వాళ్ళకు సువార్త తెలిస్తేనే తెలుస్తాయి. మన బిడ్డల్ని ఎలా పెంచుతాం చెప్పినా, హై క్లాస్గా స్టడీలో పెడతాం, హై క్లాస్ డ్రెస్సులు ఇస్తాం, అన్నీ నేను అడుగుతాను. ఇప్పుడు అందరు నేర్చుకున్నారు పేరెంట్స్, వాళ్ళు చక్కగా వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ పెడుతున్నారు, అన్నీ పెడుతున్నారు. పిల్లల్ని పెంచడం అంటే బట్టలు కొనడం, నచ్చిన ఫుడ్ పెట్టడం కాదు. పిల్లల్ని పెట్టడం అంటే, పిల్లల్ని పెంచడం అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సువార్తలో నైతికత వాళ్ళకి నేర్పించడం, సువార్త మూలాలు వాళ్ళకి నేర్పించడం, వాళ్ళ పేర్ల అర్థాలు ఏంటో అర్థమయ్యేలా చెప్పడం, వాళ్ళ బతుకు ఎందుకో చెప్పాలి, వాళ్ళ లైఫ్ మీనింగ్ ఏంటో, పర్పస్ ఏంటో చెప్పాలి. అది చెప్పకపోతే చూస్తున్నారుగా సొసైటీలో ఏం జరుగుతున్నాయో. నాన్న ఫోన్ ఇవ్వలేదని, వీడియో గేమ్ ఆడుకోవడానికి నాన్న ఫోన్ ఇవ్వలేదని నాన్న కత్తితో పొడి చేశారు. అలా పెంచారా అండి? చూసారా ఎటు పిచ్చి పనులన్నీ చేస్తున్నారు. మీరు చూస్తున్నారా? మీరు చూస్తున్నారు లేదో? ఎలా ప్రేమించాలో, ఎలా పెరగాలి. ఇక్కడండి ఓఎన్జీసీ ఎంప్లాయ్ కాకినాడలో జరిగింది చూసారు లేదో? ఓఎన్జీసీ ఎంప్లాయ్ తన కొడుకులు ఇద్దరు కొడుకులు ఈ తరంతో అంటే ఈ జనరేషన్తో స్టడీలో పోటీ పడలేకపోతున్నారని ఈ చదువులు పిచ్చి అతనికి ఎక్కేసి ఏం చేశాడు తెలుసా? నా బిడ్డలు ఎలా బతుకుతారని చెప్పి చదివించంటే నా బిడ్డలు మొద్దుబారిపోతున్నారు, సరిగ్గా చదవలేకపోతున్నారు, ఈ సొసైటీతో నా ఫ్యామిలీ పోటీ పడలేకపోతుందని చెప్పి అటొక బకెట్లో నీళ్ళు ఫుల్గా పెట్టి, ఇటొక బకెట్లో నీళ్ళు ఫుల్గా పెట్టి ఆ ఇద్దరు మొఖాలు, ఆ ఇద్దరు పిల్లల బకెట్లో నీటిలో వాళ్ళ మొఖాలు అలా ముంచేసి రెండు చేతులతో చంపేశాడు. పెంచడం అంటే ఏమనుకుంటున్నారంటే స్టడీలో పిహెచ్డీ చేయించడం అనుకుంటున్నారు. పెంచడం అంటే ఏమనుకుంటున్నారంటే హై క్లాస్ జాబ్ కొట్టించి బెంగళూరులో సెటిల్ చేయడం అనుకుంటున్నారు. నడుతున్నాను, ఇలానే చేయండి. బెంగళూరులో ఈ జనరేషన్ అంతా ఎలా ఉందో మీరు చూడండి. వెళ్ళి బెంగళూరు వెళ్ళి, హైదరాబాద్ హైటెక్ సిటీ చూడండి ఎలా ఉందో వెళ్ళి అక్కడికి వెళ్ళి చూడండి. ఇప్పుడు ఈ బీటెక్లు హైటెక్లు అందరిని అంటలేదు, కొంతమందిని ఈ బీటెక్లు హైటెక్లు చదువుతున్న వెళ్ళి చూడండి. నైట్ అయితే నేను ఆశ్చర్యపోతాను. మొన్న వెళ్ళినప్పుడు అటువైపు మీటింగ్ జరిగింది, అటు నుంచి అలా వస్తే ఎంత క్లాసుకున్నారో ఇద్దరు అమ్మాయిలు, బుస్సు బుస్సు అని ఊదేస్తున్నారు సిగరెట్లు, ముక్కులోంచి కూడా వదిలేస్తున్నారు పిల్లలు. చూస్తున్నారు ఇంత అందంగా ఉన్న ముక్కులోంచి ఊదేస్తున్నారు, నాకు ఎంత బాధ అయిపోయిందో. ఇప్పుడు క్లాసిక్ లైఫ్ అనుకుంటున్నారు అది. నేను అంత అంటున్నాను, స్టడీస్ కాదు, స్టడీస్ వద్దని అంటలేదు, స్టడీస్ కాదు, డ్రెస్ కోడ్ కాదు, అన్నిటికన్నా ముఖ్యం గాస్పల్. మళ్ళీ చెప్తాను, గాస్పల్. వాళ్ళకి సువార్త విత్తనం ఉయ్యాల్లో నుంచే పడాలి. వాళ్ళ పిలుపులు సువార్తగానే ఉండాలి, వాళ్ళ పాటలు సువార్తగా ఉండాలి. మన పిల్లలు నాలెడ్జ్తో ఉన్నారనుకుంటే పొరపాటు, అది చెడిపోయే నాలెడ్జ్ వాళ్ళకి పెరుగుతుంది. అందుకే వాళ్ళ అబ్బాయిని చక్కగా డిజైన్ చేశారు, చక్కగా పెంచారు. ఆ అబ్బాయికి లైఫ్కి ఎలా డిజైన్ చేశారో తెలుసా? పరిశుద్ధాత్ముడే అతని దగ్గర సంచరించి ఆవరించేంతగా మార్చేశారు.
అందుకే మన బిడ్డలకి జెసమ్మ పేరు పెడుతున్నప్పుడు నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఎంత ఆత్మీయ తీవ్రతో, ఎంత ఆత్మీయ తీవ్రతో జెసమ్మ చక్కటి నిర్ణయం తీసుకుంది, వాళ్ళ యజమానుడు చక్కటి నిర్ణయం తీసుకున్నారు, చక్కటి నామకరణం చేస్తున్నారు. ఎస్, అలాంటి డేర్ డెసిషన్స్ తీసుకునే ఫ్యామిలీస్ కావాలి. దైవికంగా ఈ పేరేంట్రా అర్థం చెప్తుందా పిల్ల రేపొద్దున ఎదిగిన తర్వాత? ఈ పేరు ఎందుకు పెట్టారు? పలానా కారణం వల్ల పెట్టారు. ఈ పేరు ఎందుకు పెట్టారు? పలానా కారణం వల్ల పెట్టారు. ఇలాంటివి ఎప్పుడైతే మన పిల్లలకి అర్థవంతంగా మనం చెబుతామో ఆ వచ్చిన బిడ్డలు వెనకాల వచ్చి ఎవరిని పరిచయం చేస్తారు చెప్పండి? ప్రభు అయిన యేసుక్రీస్తు అని. ఆ రోజు బాప్టిజం ఇచ్చే యోహాను వెనకాల ఒక ఆయన రాబోతున్నాడని చెబుతూ జీవించాడు. ఇప్పుడు మన పిల్లలు నేడో రేపో మేఘాల మీద మా ప్రభు చెప్పండి రాబోతున్నాడని వాళ్ళ విద్యా వ్యవస్థలో వాళ్ళ సాక్ష్యంగా ఉండాలి, వాళ్ళ ఎంప్లాయ్ లైఫ్లో సాక్ష్యంగా ఉండాలి, వాళ్ళ చుట్టూ ఉన్న స్నేహితులందరికీ ఏంట్రా మీ విజన్ ఏంటంటే నేడో రేపు మా ప్రభు మేఘాల మీద రాబోతున్నాడు. ఇలాంటి అర్థాలతో కూడిన పేర్లు మనం పెట్టుకుంటే మన పిల్లలకి మనకి దేవుడు ఎల్లప్పుడూ దేవుడిని అనుగ్రహిస్తాడు. దేవుడు వీరిని ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, విలువైన సంగతులు వినిపించారు తండ్రి. అందరికీ ఈ సంగతులు అర్థమయ్యో నాకు తెలియదు దేవా. తండ్రి, పేర్లు పెట్టే విషయంలో తండ్రి నిజముగా బైబిల్లో చాలామంది దంపతులు ఉన్నారు తండ్రి. హనోకు కానీ, యెషయా కానీ తండ్రి, ఎలిజబెత్ దంపతులు కానీ, ఎక్కడ ఎవరిని కదిపినా చివరికి లేయా తన 5 బిడ్డలకి పేర్లు పెట్టిన విధానం కానీ, ఇవన్నీ చూస్తుంటే తండ్రి వారి పేర్లు పెట్టే విధానం ఊరకే కాలయాపనకి పిలుచుకోవడానికి చక్కగుండే పేర్లు పెడితే చాలని వారు అనుకోలేదు తండ్రి. ప్రతి పేరుకు ఒక అర్థం, సమాజానికి తండ్రి ఒక నిలువెత్తు సాక్ష్యంగానే బైబిల్ దంపతులు పేర్లు పెట్టారు దేవా. అలాంటి చక్కటి నామకరణాలు చేసే మరలా ఇలాంటి కుటుంబాలు మీరు లేవనెత్తినందుకు మీకు స్తుతులు తండ్రి. జసమ్మని, వాళ్ళ యజమానిని, కుటుంబాన్ని అందరినీ ప్రేమించి చక్కటి ఆడబిడ్డని మీరు అనుగ్రహించారు తండ్రి. బైబిల్లో తండ్రి విశాలముగా ఆలోచించే భవిష్యత్తుకి తండ్రి గొప్ప పునాది వేసిన తండ్రి రాహాబు యొక్క శబ్దంలోని పేరును తండ్రి ఆ అమ్మాయికి తండ్రి మీరు నామకరణం చేయడం, వారిని ప్రేరేపించడం ఎల్లప్పుడూ తండ్రి మీకు స్తుతింపబద్దులమై ఉన్న ఆ బిడ్డ నిజంగానే తండ్రి సమాజానికి మీ చిత్తానికి ఒక వారధిగా భవిష్యత్తు కాలంలో మీరు నిలబెడతారని కోరుతూ ఈ బిడ్డని తన తల్లిదండ్రులని మీ చేతులకు అప్పగిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.